ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గీతామృతము షష్టాధ్యాయము ఆత్మ సంయమ యోగము. కర్మఫలమును గోరక ఎప్పుడు కర్మలను చేయువాని సన్యాసి యోగి అనుచు శాస్త్రములు చెప్పుచుండును అర్జున. కర్మఫలమును వీడగా వలెగాని కర్మముల వీడరాదు. కర్మముల వీడువాడు నిజముగా కాడు సన్యాసివాడు. కర్మమే గద ముఖ్యము జ్ఞానంబు కలుగుటకు నుర్విలోన శాస్త్రములు చెప్పునట్టి కర్మమును శ్రద్ధతో చేయవలయు. సన్యాసమును దెల్పును యోగమని శాస్త్రములు చక్కగాను. కర్మఫలమును వీడక కాగలదే యోగితానెవ్వడైనా. సర్వంబు నీవచంచు తెల్పును శాస్త్రములు చక్కగాను. అట్టితరి నిన్ను నీవు తెలియవలె ఆత్మజ్ఞానము చేతను. ఇంద్రియముల గెల్చిన వానికి ఇచ్చునవి ఏ శుభములు వశముగా రాదు జ్ఞాని వానికి వశమైన వైరులగును. తన్ను తానెరుగునట్టి వానికి తత్వంబు బోధపడును. తత్వమెరిగిన జీవుడు గ్రహించు తానే సర్వం పంచును. సమబుద్ధి గల్గియుండి యోగితా సంచరించును ఎప్పుడు. శత్రుమిత్రులనొకటిగా చూచును సమబుద్ధియున్న కథను. జ్ఞాన విజ్ఞానములచే తృప్తుడై జ్ఞేయమును ఎరుగువాడు సర్వంబు తానయంచు వర్తించు సమబుద్ధి తోడనెప్పుడు. యోగ సాధనకెప్పుడు యోగ్యంబు ఏకాంతవాసముర్వి శుచియు శుభ్రత గల్గిన స్థలములు సుస్థిరిత చేకూర్చును. దర్భాసనంబు మొదట తగినట్టు కృష్ణాజినంబు పిదప ఆపైని వస్త్రముంచి వేయవలె ఆసనము దానిపైన.
అటుల గూర్చుండు యోగి చేయవలె ఆయోగ సాధనంబు. అట్లు చేసెడు వారికి కల్గును ఆత్మ సాక్షాత్కారము. తిండిబోతుకు కుదరదు యోగంబు తినకున్న కుదరదసలే. యుక్తమగు ఆహారమే గొనవలెను యోగ సాధనకెప్పుడు. యోగంబు సేయుటకును అతి నిద్ర యోగ్యమై ఉండదెప్పుడు. జాగరణ కూడదెప్పుడు సాధింప యోగంబు నుర్విలోన. యుక్తముగ నుండవలయు అన్నియు యోగంబు సాధింపగా. అట్లున్న చోయోగము సిద్ధించునత్యంత సులభముగను. బ్రహ్మమయుడైన వాని పాపంబు చేయకుండెడు వానిని శాంతంబు గలవానిని స్వాంతనమున గుణములే లేని వాని పొందునుత్తమ సుఖములు పొందును శాశ్వతం బగు శాంతియు. అతనినే శరణు బొందు సర్వంబు ఆత్మతానగుట వలన. సర్వభూతములయందు చక్కగా తన్ను దర్శించువాడు దర్శించు పరమాత్ముని తప్పక సకల భూతములయందు. చంచలంబగు మనసును పట్టగా శక్యంబుగాకున్నది అద్దాని పట్టుటెట్లో దెల్పుము ఆర్తజన సంరక్షక. అభ్యాస వైరాగ్యముల్ ముఖ్యముల్ అద్దాని పట్టుటకును వాని పొందిన వానికి వశమగును ఆ బుద్ధి సులభముగను. యోగంబునభ్యసించు యోగికి సులభంబు మోక్షపదము. ఆ యోగమే లేనిచో అబ్బదు ఆ మోక్షమెవరికైనా. యోగంబు సలుపుచుండి మధ్యలో యోగంబు నష్టమైన అట్టివాడే యోగమున్ బొందును అచ్యుతా తెలుపుమయ్యా. యోగంబు చేయుచుండి మధ్యలో యోగంబు నష్టమైన పుణ్యలోకముల బొంది తర్వాత పుట్టు శ్రీమంతులిండ్లా. అట్లు కాదేని అతడు పుట్టును అర్జునాయోగులిండ్లా. ఇట్టి జన్మము దుర్లభం బిహమున నెట్టి వారలకైనను.
పూర్వపుణ్యవశంబున అట్టులా పుట్టు యోగుల ఇండ్లలో యోగమును పూర్తి చేసి యోగిత బొందు శాశ్వత పదమును. తాపసుల కంటే యోగి శ్రేష్ఠుడై తనరుచుండును ఎప్పుడు. పండితుల కంటే యోగి అధికుడై పరగుచుండును అర్జున. కర్మగుల కంటే యోగి అధికుడై గాంచు ముక్తి పదంబును. అట్లుగా ఉన నీవును అర్జున యోగి వై వర్ధిల్లుము. హరే కృష్ణ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇది శ్రీ సచ్చిదానంద పరమహంస స్వామి ప్రణీతంబైన గీతామృతమున షష్టమ అధ్యాయము సమాప్తము. హరే కృష్ణ.